అదోనీరామ్ జడ్సన్ బర్మాకు అపొస్తలుడు. శోధన మరియు కిరీటం. అదోనీరామ్ జడ్సన్ను బర్మాకు అపొస్తలుడు అని పిలుస్తారు. మరణ కారాగారంలో 21 నెలలు. జడ్సన్ బ్రిటిష్ గూఢచారి అనే నెపంతో అరెస్టు చేయబడ్డాడు. ఆయన 21 నెలల పాటు ఆకలి, మురికి మరియు 14 పౌండ్ల భారీ సంకెళ్లతో బంధించబడి కారాగార శిక్ష అనుభవించాడు. ఒక గొప్ప పండితుడు ఈ భయంకరమైన స్థితికి ఎలా చేరుకున్నాడు అనేది ఒక ఆసక్తికరమైన ప్రశ్న. దేవునిని తిరస్కరించిన పండితుడు. జడ్సన్ అసాధారణమైన మేధావి. ఆయన 19 ఏళ్లకే పాఠ్యపుస్తకాలను రచించాడు మరియు బ్రౌన్ యూనివర్సిటీలో పట్టభద్రుడయ్యాడు. తన స్నేహితుడు జాకబ్ ఏరన్స్ ప్రభావంతో ఆయన నాస్తికుడిగా మారాడు. తన 20వ పుట్టినరోజున తాను బైబిలును నమ్మనని తల్లిదండ్రులకు స్పష్టం చేశాడు. మరణిస్తున్న స్నేహితుని ఆర్తనాదం. ఒక సత్రంలో బస చేసినప్పుడు పక్క గది నుండి వస్తున్న ఒక యువకుడి మరణపు మూలుగులు జడ్సన్ను కలవరపెట్టాయి. మరుసటి రోజు ఉదయం ఆ చనిపోయిన వ్యక్తి తన నాస్తిక స్నేహితుడు జాకబ్ ఏరన్స్ అని తెలిసి ఆయన దిగ్భ్రాంతి చెందాడు. అవిశ్వాసం నుండి అంకితభావానికి. స్నేహితుని మరణం జడ్సన్ను తిరిగి దేవుని వైపు నడిపించింది. ఆయన తన జీవితాన్ని సువార్త సేవకు అంకితం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆయన చొరవతో 1810వ సంవత్సరంలో అమెరికాలో మొట్టమొదటి విదేశీ మిషన్ సొసైటీ స్థాపించబడింది. విశ్వాసములో ఒక తోడు ఆన్ హేజల్టైన్. జడ్సన్ ఆన్ అనే భక్తిగల ఉపాధ్యాయురాలిని వివాహం చేసుకున్నాడు. ఆమె కూడా మిషనరీగా రావడానికి సిద్ధపడటంతో వారి వివాహం జరిగింది. పెళ్లైన 14 రోజులకే వారు సువార్త సేవ కోసం ఓడ ప్రయాణం ప్రారంభించారు. క్రూరమైన దేశంలో అడుగుపెట్టడం. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారిని భారత్ నుండి పంపించివేయగా 1812వ సంవత్సరంలో వారు బర్మాలోని రంగూన్ చేరుకున్నారు. అది విగ్రహారాధన మరియు కఠినమైన శిక్షలతో కూడిన క్రూరమైన రాజుల పాలనలో ఉండేది. ఫలం లేని ఏడేళ్ల నిరీక్షణ. బర్మా భాష నేర్చుకోవడానికి జడ్సన్కు 3 ఏళ్లు పట్టింది. అనారోగ్యం మరియు తన కుమారుడు రోజర్ మరణం వంటి ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ 7 ఏళ్ల వరకు ఎవరూ క్రీస్తును అంగీకరించలేదు. మొలకెత్తిన మొదటి విత్తనం. సుమారు 7 సంవత్సరాల 4 నెలల శ్రమ తర్వాత మౌంగ్ నా అనే వ్యక్తి క్రీస్తును అంగీకరించాడు. ఇది బర్మాలో క్రైస్తవ సంఘ స్థాపనకు పునాదిగా నిలిచింది. చీకటి మరియు సంకెళ్ళు.
ఆంగ్లో బర్మీస్ యుద్ధం సమయంలో జడ్సన్ను బంధించి కఠినమైన పరిస్థితుల్లో 9 మైళ్లు నడిపించి మరో జైలుకు తరలించారు. ఆ కష్టకాలంలో ఆయన భార్య ఆన్ మాత్రమే ఆయనకు ఏకైక ఆశగా నిలిచింది. చీకటిలో ఒక దేవదూత ఆన్ జడ్సన్. ఆన్ ప్రతిరోజూ జడ్సన్కు ఆహారాన్ని అందించడమే కాకుండా ఆయన అనువదించిన బర్మా బైబిల్ ప్రతిని నాశనం కాకుండా ఒక దిండులో కుట్టి భద్రపరిచింది. చెల్లించిన వెల. జైలు నుండి విడుదలైన తర్వాత జడ్సన్ తన భార్యను, 6 నెలల తర్వాత తన కుమార్తె మరియాను కూడా అనారోగ్యం వల్ల కోల్పోయాడు. ఆన్ తన 37 ఏళ్ల వయసులో మరణించింది. శ్రమ కిరీటం, బర్మా భాషలో బైబిల్. తీవ్రమైన దుఃఖంలో ఉన్నప్పటికీ జడ్సన్ 21 సంవత్సరాల అవిశ్రాంత శ్రమతో బర్మా బైబిల్ అనువాదాన్ని పూర్తి చేశాడు. ఆ అనువాదం ఎంత ఖచ్చితమైనదంటే 300 ఏళ్ల తర్వాత కూడా దానికి సవరణ అవసరం లేదని పండితులు భావిస్తారు. కోత విస్తారం, ఫలం అపారం. జడ్సన్ పరిచర్య ద్వారా 7,000 మంది బాప్తిస్మం పొందారు మరియు 63 సంఘాలు స్థాపించబడ్డాయి. నేడు బర్మాలో 43 లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను. 1870 సంవత్సరంలో అదోనీరామ్ జడ్సన్ సముద్ర ప్రయాణంలో మరణించి అక్కడే సమాధి చేయబడ్డాడు. ఆయన జీవితం పూర్తిగా త్యాగం చేయబడింది, కానీ అది లక్షలాది మంది జీవితాల్లో గొప్ప ఫలితాన్ని ఇచ్చింది.